అందరికీ శుభోదయం. ఇప్పుడు మన 6వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని 3వ లెసన్ అయినటువంటి వర్షం పాఠంలోని పద్యాలను ఈ వీడియోలో నేర్చుకుందాం. ఈ వర్షం పాఠ్యభాగాన్ని మనకి డాక్టర్ పల్లా దుర్గయ్య గారు రాయడం జరిగింది. దీనిలోని పద్యాలను మనము వివరంగా నేర్చుకుందాం చూడండి. నిన్నటిదాకా లేవు కదా నింగిని పుట్టి పుట్టకుండానే మిన్నెగ బ్రాకినాననుచు మీసలు దువ్వుచు నవ్వుచుంటివే మన్న ఇదేమి నీతి? నడిమంతరపున్ సిరి కబ్బువారి గర్వోన్నతి నిల్వనీరై మహోదది పాలైపోదే మేఘమా. ఓ మేఘమా, నిన్నటిదాకా లేవు కదా నింగిని, నింగిని అంటే ఆకాశంలో, లేవు కదా అంటే ఆకాశంలో నువ్వు నిన్నటిదాకా లేవు, ఇప్పుడే వచ్చావు నువ్వు. పుట్టియు పుట్టకుండానే, అదిగో అప్పుడే పుట్టావు, పుట్టి పుట్టకుండానే మిన్నెగ బ్రాకినాననుచు అంటే ఆకాశానికి ఎక్కిపోయాను, నేను చాలా మీదికి వెళ్ళాను అంటే ఆకాశం దాకా వెళ్ళిపోయాను అనుచు మీసలు ద్రువ్వుచు, మీసలు దువ్వుచు అని అంటే ఏంటిది? మీసాలను తిప్పుకుంటూ నవ్వుచుంటివే, నవ్వుతున్నావా అంటే పుట్టి పుట్టకుండానే నేను ఆకాశం దాకా ఎగబాకానని మీసాలు దువ్వుకుంటూ ఏం చేస్తున్నావు నువ్వు, నవ్వుతున్నావా? ఇదేమన్నా నీతా, ఇదేమన్నా నీతా నీకు? ఇది న్యాయం కాదు. నడిమంతరపును సిరి కబ్బువారి గర్వోన్నతి నిల్వ నీరయి మహోదది పాలైపోదే మేఘమా. చూడు ఏమవుతుందో. నడిమంతరపు సిరి కబ్బువారి గర్వోన్నతి అంటే మధ్యలోనే వచ్చిన సిరితో, సిరి సంపదలతో ఏమవుతుంది, గర్వం అనేది వచ్చిన వాళ్ళకి నిల్వ నీరై మహోదది పాలైపోదే మేఘమా, మధ్యలోనే అదేమైపోతుంది, మహాసముద్రంలో కలిసిపోతుంది అని అంటే మధ్యలో వచ్చిన సిరి మధ్యలోనే పోతుంది అని చెప్పడం జరిగింది. అని అంటే నువ్వు కూడా ఏమైపోతావు, ఆకాశానికి ఎగిరావు, గర్వంతో మీసాలు దువ్వుకుంటున్నావు, కానీ వెంటనే కరిగిపోయి వర్షం రూపంలో వచ్చి నువ్వు కూడా కరిగిపోతావు, నీ గర్వమంతా అణిగిపోతుంది ఇప్పుడు అని పద్యంలో కవి ఎంతో చక్కగా చెప్పడం జరిగింది. చూడండి, కమ్మ అంటే కందపద్యం, ఊ అంటే ఉత్పలమాల. చిటపట చినుకులు రాలెను పటపట వడగండ్లు పుడమిపై బడే ధారల్ పుటపుటనై కుండలతో నటునిటి దొరలించు నట్టులై కనపట్టెన్. చిటపట చినుకులు రాలెను, చినుకులు ఎలా రాలే, చిటపట చిటపట అంటూ రాలాయంట. పటపట వడగండ్లు పుడమిపై బడే, పటపటమంటూ వడగండ్లు పుడమిపై పడ్డాయట. పుడమి అంటే భూమి. ధారలు పుట్టపుటనై కుండలతో నటునిటి దొరలించినట్టులై కనుపట్టెన్. ఏమంటున్నారు, కుండలతో నీళ్లను ధారగా పోసినట్టుగా అటు ఇటు దొరలించినట్టు కనుపట్టెల్. అటు ఇటు దొర్లించినట్టుగా, కుండలతో నీళ్లు పోసి అటు ఇటు దొర్లించినట్టుగా ధారలుగా నీరు ఏమైపోతుంది, పారుతోంది అని చెప్పడం జరిగింది ఈ పద్యంలో. చిటపట చినుకులు రాలేని పటపట వడగండ్లు పుడమిపై బడే ధారలు పుటపుటనై కుండలతో నటునిటి దొరలించినట్టులై కనపట్టెన్ అని ఈ పద్యంలో చక్కగా చెప్పడం జరిగింది. చూడండి ఇంకొక పద్యం, సీస పద్యం. సి అంటే నేలపై మోపిన కాలు చురుక్కుమని బొబ్బలెక్కడి దినమ్ములు గతించే, నించుక శ్రద్ధ ఉంచిన పాదమ్ము జరుకు జరుక్కుమని జారదొడిగే. పగలు రాత్రి అనక ప్రభుపాలితులనక ప్రజలందరూ ఛత్రపతులైరి. నెరియలు వారిన నేలనంతట నద్దములు దాపినట్లు నీడలు కనబడే. నేలపై మోపిన కాలు చురుక్కుని బొబ్బలెక్కడి దినమ్ములు గతించే అంటే ఇది నేలపై కాలు పెట్టగానే చురుక్కుమంటూ మనకి బొబ్బలెక్కేటువంటి కాలం అంటే వేసవి కాలం గతించిపోయింది అంటే వెళ్ళిపోయింది. ఇంచుక శ్రద్ధ నుంచిన పాదమ్ము జరుకు జరుక్కుమని జారదొడిగే. పూర్తిగా వర్షం పడింది. ఆ వర్షంలో బురదగా ఉన్నటువంటి నేలపైన కాలు పెడితే కొంచెం అశ్రద్ధగా ఉన్నా కూడా ఎలా జారుతుందట? జరుక్కు జరుక్కుమని జారుతుందంట. పగలు రాత్రి అనక ప్రభు పాలితులనక ప్రజలందరూ ఛత్రపతులైరి. పగలు లేదు రాత్రి లేదు అనకుండా, ప్రభు పాలితులు అనకుండా, ప్రభువులు అనంటే రాజులు, పాలితులు అంటే పేదలు అనకుండా ప్రజలందరూ ఛత్రపతులైరి అంటే ఇక్కడ పేదలు ధనవంతులు అందరూ కూడా ఛత్రపతులైరి. ఛత్రపతులు అని అంటే ఎవరు? రాజులు, చక్రవర్తులు కదా. కానీ కాదు, ఇక్కడ ఇదేంటిది? ఛత్రాలను పట్టుకున్నారంటే గొడుగులను పట్టుకున్నారు. అందుకోసమని కవి ఏమన్నారు? ఛత్రపతులైరి అంటే గొడుగులను చేతిలో పట్టుకున్నారు అందరు కూడా వర్షానికి అని చెప్తున్నారు. నెరియలు వారిన నేలనంతట నద్దములు తాపినట్లు నీడలు కనబడే. ఎండలకి నెరియలు పడినటువంటి భూమి అంతా కూడా ఏమైందట? అద్దములు తాపినట్లు నీడలు కనబడే. ఎందుకు కనబడింది? వర్షం నీళ్లతో. ఆ వర్షం నీటిలో మన నీడలు కనబడుతున్నాయట. అది అద్దం పెట్టినట్లుగా ఉందంట. చూడండి కవి ఎంత బాగా వర్ణించాడో ఈ పోయంలో. తేటగీతి పద్యం, సీస పద్యం కింద తేటగీతి. పులకరించి భూసతి రామచిలుకలయ్యే హుంకరించి యాబోతులు రంకవేసే, నాగలిని బట్టి కృషి వలడు నడుముగట్టే, నాశలుప్పొంగి పారే వర్షాగమనమున. పులకరించి భూసతి రామచిలుకలయ్యే. పులకరించి అంటే ఎంతో సంతోషించింది. ఎవరు? భూసతి భూమి. రామచిలుకలయ్యే పచ్చగా తయారైంది అని అంటే ఏంటిది? చెట్లు చిగురించాయి, మంచిగా మొక్కలు పచ్చగా అయిపోయింది భూమి మొత్తం కూడా. హుంకరించి ఆంబోతులు రంక వేసే సంతోషంతో ఆబోతులన్నీ కూడా ఏం చేశాయట? రంకెలు వేశాయంట. హుంకరించాయంటే గట్టిగా ముక్కులలోంచి పొగ గాలి వచ్చేటట్టుగా ఏం చేశాయి అవి? ఆంబోతులు రంకెలు వేశాయంట. అంటే పరుగులు పెట్టాయన్నట్టు రంకెలు వేసి. నాగలిని బట్టి కృషికుడు నడుముగట్టే. కృషికుడు అంటే ఎవరు? రైతు. ఏం చేశాడట? నాగలిని బట్టి నడుముగట్టే. దేనికోసం? పంట పొలాలను పండించడానికి, దున్నడానికి. నా ఆశలు ఉప్పొంగి పారే వర్షాగమనమున. అందరిలో ఏమైపోయాయి? ఆశలు ఉప్పొంగిపోయాయి. వర్షాకాలం రాగానే అందరిలో ఆశలు అనేటివి ఉప్పొంగిపోయాయి. ఎందుకు ఆశలు ఉప్పొంగిపోతాయి? తాగడానికి నీళ్లు దొరుకుతుంది, పంట పొలాలు పండుతాయి, పచ్చదనంతో భూమంతా కూడా కలకలలాడుతుంది అని మన కవి గారు చెప్పడం జరిగింది. ఇంకొక పోయం చూడండి, అందమైన పోయం ఉత్పలమాల.
ఉన్నత సౌధ గోపురపు టుయ్యల మంచములందు తిన్నగా కన్నులు మూసి గుర్రుమని గాఢ సుసుప్తిని మునిగియుండు సంపన్నుల మీదికింజనగా వాటము కామిని వానదేవుడా, చిన్నని చొప్పుకప్పు గుడిసెలు వడి కూలగా దాడి చేతువా. ఏమంటున్నారు చూశారా కవి? ఉన్నత సౌధ గోపురపు టుయ్యల మంచములందు తిన్నగా కన్నులు మూసి గుర్రుమని గాఢ సుసుప్తిని మునిగియుండు అంటే ఏంటిది? ఉన్నత అంటే చాలా ధనవంతులైన, సౌధ పెద్దవైనటువంటి బంగళాలు, సౌధాలు అంటే సున్నంతో నిర్మించినది బంగళా. గోపురపు టుయ్యల మంచములందు అంటే పెద్ద పెద్ద బంగళాలలో ఉయ్యాల మంచములందు తిన్నగా కన్నులు మూసి అంటే మంచిగా హాయిగా కన్నులు మూసుకొని గుర్రుమని గాఢ సుసుప్తిని మునిగియుండు, ఎంతో గాఢ నిద్రలో ఉంటూ గుర్రు కొడుతూ పడుకున్నటువంటి సంపన్నుల మీదికి ధనవంతుల మీదకు చెనగా వెళ్ళడానికి వాటము కామిని వీలు కాదని ఓ వానదేవుడా, ఓ వానదేవుడా ఏం చేస్తున్నావు నువ్వు? చిన్నని చొప్పకప్పు గుడిసెల్ పడి కూలగా దాడి చేతువా అంటే పెద్ద పెద్ద ధనవంతుల ఇండ్లు పెద్ద పెద్ద బంగళాలు ఉంటాయి కదా, ఆ బంగళాల మీద దాడి చేయడానికి నీకు వీలు కాదని నువ్వేం చేస్తున్నావు? చిన్నని చొప్పకప్పు గుడిసెలు అంటే అవి కూలిపోయేటట్టుగా నువ్వు వాటి మీద దాడి చేస్తున్నావా? గుడిసెల మీద, పేదవాళ్ళ మీద దాడి చేస్తున్నావా? ధనవంతుల మీద కాకుండా నీ ప్రతాపం ఎవరి మీద చూపిస్తున్నావు? పేదవారిపైన గుడిసెలు కట్టుకున్నటువంటి తేలికగా గుడిసెలు కట్టుకున్నట్టు వాటి మీద కూలేటట్టుగా నువ్వు పడుతున్నావు అని చెప్పడం జరిగింది. చూడండి మళ్ళీ ఒకసారి ఈ పద్యం చదువుతాను చూడండి. ఉత్పలమాల. ఉన్నత సౌధ గోపురపు టుయ్యల మంచములందు తిన్నగా కన్నులు మూసి గుర్రుమని గాఢ సుసుప్తిని మునిగియుండు సంపన్నుల మీదికింజనగా వాటము కామిని వానదేవుడా, చిన్నని చొప్పకప్పు గుడిసెల్ పడి కూలగా దాడి చేతువా. అంటే పెద్ద పెద్ద బంగళాలలో ఉయ్యాలలో నిద్రించే పెద్ద పెద్ద సంపన్నులైనటువంటి వాళ్ళ మీద దాడి చేయడానికి వీలు కాదని చొప్పకప్పులతో అంటే తేలికైనటువంటి చొప్పకప్పులతో కట్టుకున్నటువంటి గుడిసెల మీద నువ్వు దాడి చేస్తావా కూలేటట్టుగా అని చెప్పడం జరిగింది. చూడండి, ఇది చెంపకమాల పద్యం. చెమ్మంటే వడలకు వాడిపోయి వడిపయ్యర యూపుకు పట్టువీడి ఈ గుడిసెల కప్పులొప్పడలే గుంజలు పాదుల నూగులాడిరిన్ గడగడలాడుచున్నయవి కారు మొగళ్ళను గాచినంత నీ పుడిసెడు పేద కాపురము పొల్లనరింపకు వానదేవుడా. చూడండి, వడలకు వాడిపోయిన, వడలనంటే ఎండలకు వాడిపోయినటువంటి వడిపయ్యర యూపుకు పట్టువీడి ఏమంటున్నారు? వడిపయ్యర యూపులకు అంటే పెద్ద పెద్ద గాలులకు ఊపులకు పట్టువీడి అనంటే పట్టు తప్పిపోయి ఈ గుడిసెల కప్పులో పడలే, ఈ గుడిసెల కప్పులు కూలిపోతున్నాయి, లేచిపోతున్నాయి. గుంజలు పాదులు నూగులాడని గుంజలు పాదులు అన్నీ కూడా ఊగిసలాడుతున్నాయి, అటు ఇటు కొట్టుకుంటున్నాయి, గడగడ ఆడుచున్నాయి, అవి భయపడుతున్నాయి. వేటిని చూచి? కారు మొగుళ్ళను గాంచినంతనే. కారు మొగుల్లో ఏమున్నాయి? నల్లని మబ్బులు. కారు మొగుళ్ళు అని అంటే ఈ నల్లని మబ్బులను, నల్లని మబ్బులు పడితే వర్షం పడుతుంది, తెల్లని మబ్బులకి వర్షం పడదు. నల్లగా ఉన్నటువంటి కారు మబ్బులు అని అంటారు. ఆ మబ్బులతోటి పెద్ద పెద్ద వానలు కూడా కురుస్తాయి.
చీకటైపోతుంది కదా, కారు మబ్బులు అని అంటారు దాన్నే. నీ పుడిసెడు పేద కాపురము పొల్లొనరింపకు వానదేవుడా. ఏం చేస్తున్నావు నువ్వు? ఈ పేద కాపురం మీద నీ ప్రతాపాన్ని చూపించకుండా వాళ్ళ గుడిసెలను కూలకుండా నువ్వు చూడు వానదేవుడా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అని అంటే వాళ్ళు ఏమున్నాయట, వాళ్ళ పాపం చాలా తేలికగైనటువంటి గుడిసెలు ఉన్నాయి, వాటి మీద నీ ప్రతాపాన్ని చూపకు, అవి భయపడిపోతున్నాయి అని చెప్పడం జరిగింది. అవి గడగడలాడిపోతూ ఊగుతున్నాయంట గుడిసెలన్నీ కూడా ఆ గాలికి. గపగప చొచ్చి వచ్చు చలిగాలికి కప్పులు లేని దీపములు రెపరెపలాడిపోయి చెలరేగిన చీకటిలో శరీరములు రిపులకు నప్ప చెప్పిన దరిద్రులు నిద్రలు పోయినారు. నీవిప్పుడు సవారి చేసి ఎలయంపకు వారిని వానదేవుడా. ఏమంటున్నాడు? గపగప చొచ్చి వచ్చు చలిగాలికి కప్పులు లేని దీపములు రెపరెపలాడిపోయే. ఏమంటున్నాడు? పాపం కప్పులు లేనటువంటి గుడిసెల్లో గపగప చొచ్చివచ్చు అని అంటే చిల్లులు పడినటువంటి పైన చిల్లులు ఉన్నాయంట గుడిసెలన్నిటికీ కూడా. అలాంటి వాటి నుండి ఏం చేస్తున్నాయట? కప్పులు సరిగా లేనటువంటి ఆ గుడిసెల్లోకి గాలి ఎలా వస్తుంది? గపగపమని వచ్చే చల్లగాలికి దీపాలు ఏమైపోయాయి? రెపరెపలాడిపోయి ఆరిపోయాయి, దీపాలన్నీ ఆరిపోయాయి. చెలరేగిన చీకటిలో శరీరములు రిపులకు అప్పజెప్పి ఆరిపోయిన దీపాలతో గుడిసెలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి పడుకున్నటువంటి వాళ్ళు ఏం చేశారట? శరీరముల్ వాళ్ళ శరీరాన్ని రిపులకు అప్పజెప్పిన దరిద్రులు. రిపులకు, రిపులు అని అంటే ఎవరు? వీళ్ళ శత్రువులు ఎవరు పేదవాళ్ళకి? దోమలు, చీమలు, జర్రులు ఇలాంటివి ఉంటాయి కదా, వాటన్నిటికీ కూడా ఏం చేశారట? పాపం ఏమి చేయలేరు కదా, ఇక అప్పచెప్పేశారు వాళ్ళ శరీరాన్ని. ఏం చేశారు? దోమలకి, ఈగలకి, జర్రులకు, తేళ్లకు, కప్పలకు, పాములకు, పాపం అన్నీ ఆ గుడిసెలోనే ఆ దరిద్రులకి. దరిద్రులు నిద్రలు పోయినారు అంటే ఆ పేదవాళ్ళు అలసిపోయి వచ్చి నిద్రపోయారు. నీవిప్పుడే సవారీ చేసి ఎలా ఇంపకు వారిని వానదేవుడు. నీవిప్పుడే వాళ్ళ మీద సవారీ చేసి వాళ్ళని బాధ పెట్టకు ఓ వానదేవుడా.